తొంభై ఆరో కీర్తన ఆరో వచనం, తొంభై ఆరు ఆరో వచనం నేను చదువుతున్నాను. తొంభై ఆరో కీర్తన ఆరో వచనము నేను చదువుతున్నానండి. నేను చదువుతున్నాను. యెహో ఆరో వచనంలో ఈ విధంగా రాయబడింది: ఘనత ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి, బల సౌందర్యములు ఆయన పరిశుద్ధ స్థలములో నున్నవి. ప్రభునందు పిల్లారా, ఈ మాట ఎవరు రాస్తున్నారంటే కీర్తనాకారుడైన దావీదు రాస్తున్నాడు. ఆయన ఎవరు? దావీదు గొప్ప రాజు, ఇస్రాయెల్ దేశానికి రాజు. ఇప్పుడు మీరు టీవీలలో చూస్తున్నారు, మోగిపోతుంది ఇస్రాయెల్ అంటే ఎవరని. ఇస్రాయెల్ దేశము దేవుని చేత ఏర్పాటు చేసుకోబడినటువంటి ఒక దేశం, ప్రజలు వాళ్ళు దేవుని సొత్తు. అలాంటి ప్రజలకు, యూదా ప్రజలకు రాజుగా యూదా గోత్రం నుండి ఉద్భవించిన వాడు ఈ యొక్క దావీదు మహారాజు. ఆయన కాలంలో ఇస్రాయెల్ దేశం ప్రపంచ దేశాలను పరిపాలించాడు. ఈరోజు ఎట్లా అమెరికా ఉందో, రష్యా అనే దేశాలు ఎలాగున్నాయో, ఎంత ప్రసిద్ధి చెందినవో ప్రపంచంలో సూపర్ పవర్స్గా, అలాగనే ఆయన కాలంలో ఆ విధంగా గొప్ప దేశం అది, ఒక సంపన్నమైన దేశము, ఒక ఓడించలేని దేశం, అన్ని దేశాలను ఓడించి చుట్టుపక్కల ఉన్నట్టు వాళ్ళందరినీ కూడా అదుపులో పెట్టుకున్నటువంటి సమయంలో ఈ రాజుగా ఉన్నాడు ఆయన. కనుక అలాంటి రాజు ఎలా ఉంటాడు? రాజుకు ఎట్లాంటి యొక్క డ్యూటీస్ ఉంటాయంటే మనలాగా ఫ్రీగా ఉండడు. పొద్దున్న ఆయన కార్యక్రమాల ప్రకారం బిజీగా ఉంటాడు. అన్ని దేశాలకు రాజుగా ఆయన పరిపాలన చేస్తున్నాడంటే చాలా వరకు కూడా ఆ యొక్క బిజీగా ఉంటాడు ఆయన. కానీ ఆయన తన బిజీగా ఉండేటువంటి షెడ్యూల్లో దినంలో కొన్నిసార్లు ఖచ్చితంగా ప్రార్థనకు, అలాగనే దేవుని వాక్యానికి ఆయన స్థానం ఇచ్చేవాడు. ఆయన నోట ఎల్లప్పుడూ స్తుతి ఉండేది, ప్రార్థన ఉండేది. అలాంటి రాజు ఏం చెప్తున్నాడంటే దేవుని గురించి ఈ మాట రాస్తున్నాడు. ఏం రాస్తున్నాడు? ఘనతా ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి. ఈ పదాలకు అర్థం ఏంటి? ఘనత. ఇప్పుడే మనం పాడుకున్నాము, యోగ్యుడవో యోగ్యుడవో అని పాడుకున్నాం. ఎందువల్ల? ఆయనలో ఘనత పొందడానికి, ప్రభావం పొందడానికి ఆయన ఉన్నటువంటి ఘన లక్షణాలు ఏమిటంటే ఆయన పరిశుద్ధుడు. మొట్టమొదట దేవుణ్ణి గనక మనం తెలుసుకోవాలంటే ఆయన గురించి లక్షణాలు తెలుసుకోవాలి. ఆయన పరిశుద్ధుడు, ఆయన మహోన్నతుడు, ఆయన పరిశుద్ధ సమాజంలో ఆయన ఆసీనుడైన వాడుగా ఉంటున్నాడు. పరిశుద్ధమైనటువంటి దేవదూతల యొక్క సమాజంలో ఆయన స్తుతించబడుతున్నాడు. ఎల్లప్పుడూ పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతిగానముల చేత ఆయన స్తుతించబడుతున్న వాడుగా ఉంటున్నాడు.
ఒక నిమిషమా, ఒక గంటనా, లేకపోతే ఒక దినమా అంటే కాదు, కానీ నిరంతరం ఎల్లప్పుడూ సదాకాలం ఆయన పరలోకంలో అక్కడ ఆయన స్తుతించబడుతున్న వాడుగా ఉంటున్నాడు. కెరూబులు, సెరూబులు, ఇరవై నాలుగు పెద్దలు, నాలుగు జీవులు ఆయన స్తుతిస్తున్నట్టుగా మనం ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయంలో, ఐదో అధ్యాయంలో కూడా మనం చూస్తాం పిల్లారా. ఏడులో కూడా ఉన్నది ఆయన గురించినటువంటి ఆయన ప్రాశస్త్యాన్ని గురించిన వర్ణన. అలాంటి దేవుడు ఎలాగున్నాడంటే ఘనతా ప్రభావములు ఆయన సన్నిధిలో ఉన్నవి. అంతేకాకుండా ఆయన ఎలాగున్నాడు, ఆ బల సౌందర్యములు, ఆయనకు ఎలాంటి బలం ఉందంటే ఆకాశాన్ని తన చేతితో చుట్టివేసినాడంట. ఆకాశం అంటే మనకు అంతుపట్టదు, ఎక్కడుందో ఎంత ఎంత దూరం ఉందో మనకు తెలియదు. ఒక చాప వలె చుట్టాడంట ఆకాశాన్ని. ఆ భూమి నా పాదపీఠం అన్నాడు. భూమి అనేది ఆయన పాదపీఠం, ఆయన పాదం అనేది భూమి మీద పెడితే అంత దూరం, అంత అత్యున్నత సింహాసనం మీద కూర్చున్న దేవుడు మన దేవుడు. అంతేకాకుండా గాలిని, నీటిని తన పిడికిట్లో, సముద్రాలను కూడా తన పిడికిట్లో పట్టుకుంటాడంట. ఎన్ని సముద్రాలు ఉన్నాయి? సప్త సముద్రాలు అంటారు మామూలుగా అయితే. అందులో పెద్ద సముద్రం అంటే పసిఫిక్ మహాసముద్రం. ఇంకొక సముద్రం ఉంది, అట్లాంటిక్ మహాసముద్రంలో ఒక సముద్రం ఉంది. ఆ సముద్రంలో అలలు ఆటుపోటుల చేత వెళ్ళే పడవలు మునిగిపోతాయంట అక్కడ. అంత భయంకరమైనటువంటి సముద్రాలను కూడా తన చేత్తో తను సృష్టించినాడు. భూమి ఆకాశం సృష్టించిన దేవుడు, ఆకాశ నక్షత్రాలను సృష్టించిన దేవుడు. అంతేకాకుండా ఆయన ఇకపోతే చెట్లు చేప జంతువులను సృష్టించిన దేవుడు. ఆయన ఎంత గొప్ప దేవుడు అంటే మా జంతు జల జలచరాలు, సముద్రంలో జలచరాలు సృష్టించినాడు. భూమి మీద ఉండేటువంటి ఆ యొక్క ఆకా ఉండే యొక్క వృక్షాలను సృష్టించినాడు. రకరకాల చెట్లు ఉన్నాయి. ఈరోజు బాటనీ చూస్తే కనుక చదువుకున్న వాళ్ళు తెలుస్తుంది, ఎన్ని రకాల, ఒక దాంట్లోనే పది రకాల ఎన్నో రకాలైనటువంటి శాఖోపశాఖలు ఉన్నాయి. ఒక గులాబీ పువ్వు తీసుకుంటే, లేకపోతే ఒక చిన్న జంతువు తీసుకుంటే దాంట్లో మళ్ళా ఫ్యామిలీస్ ఉన్నాయి. జువాలజీ చదివిన వాళ్ళు కానీ లేకపోతే బాటనీ చదివిన వాళ్ళకి తెలుస్తుంది. ఇంకా రీసెర్చ్ చేస్తున్నారు వాళ్ళు తెలియడంలా. అంతెందుకు, ఒక గడ్డి పువ్వు ఉంది. గడ్డి పువ్వు ఆఫ్టర్ అనుకుంటాం మనం, గడ్డి పువ్వు ఉంది. ఈ గడ్డి పువ్వును న్యాచురల్గా సృష్టించిన వాడు దేవుడు. ఈనాడు సైంటిస్టులు కానీ లేకపోతే వేరే వాళ్ళు కానీ ఒక పువ్వును సృష్టించినారంటే గొప్పగా చెప్పుకుంటున్నారు, మేము సృష్టించినాము. కానీ ఆయన సృష్టించినటువంటి ఒక గడ్డి పువ్వుకున్నటువంటి అందము వాళ్ళు సృష్టించి అపసోపనాలు పడి వాళ్ళు సృష్టించింది సృష్టించింది ఏమాత్రం కూడా దానికి తరం కాదు. అంత అంత గొప్ప దేవుడు మన దేవుడు. అంతేకాకుండా ఆకాశ పక్షులను, ఆకాశ పక్షులు ఎదురేగా పక్షులకు వాటికి ఆహారం సిద్ధపరిచిన వాడు, వాటి గూడు ఏర్పాటు చేశాడు. మరి ఇంత గొప్ప దేవుడు, మహోన్నతమైన స్థితిలో కలిగిన వాడు, అంత బలం కలిగిన దేవుడు, సౌందర్యవంతుడు. బలం ఉంది, సౌందర్యం ఉంది, ఘనత ఉంది, మహాప్రభావం ఉంది ఆయన ఆయన సన్నిధిలో. సౌందర్యవంతుడు అని ఎలాగంటారు? సౌందర్యవంతుడు అని ఎలాగంటారంటే ఆయన ఆయన స్వరూపి కలిగిన దేవుడు, రక్తవర్ణుడు, ధవళవర్ణుడు అని మనం చూస్తాము. ఆయన గురించిన వర్ణన పరమగీతంలో షూలమ్మతి ఆయన గురించి తెలియజేస్తుంది. అలాంటి అలాంటి దేవుడు ఇప్పుడు ఏమైనా అంటే మన పాపముల కొరకు రెండు వేల సంవత్సరాల క్రిందట మన పాపముల కొరకు ఆయన స్వరూపం లేకుండా, స్వరూపం లేకుండా, సొగసైనా కూడా లేకుండా ఆ కల్వరిలో మనకు బలి అయిన వాడుగా ఉంటున్నాడు. ఇప్పుడు మనం చూసుకుంది ఆయన యొక్క ఔన్నత్యాన్ని చూసుకున్నాము. మనం యాభై మూడో కీర్తన చూస్తే, యాభై మూడు యెషయా గ్రంథం చూడండి దయచేసి. ఆయన యొక్క ఎలా తగ్గించుకున్నాడు, ఎలా తగ్గించుకున్నాడంటే ఆ అధ్యాయం అంతా కూడా మనకు అందరికి తెలిసే, కానీ మనం ఈ సందర్భం వచ్చినప్పుడు మనం ఆయన మరణ పుస్తకాలను జ్ఞాపకం చేసుకుంటాం గనక ఆయనను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఇవి మనం గుర్తుపెట్టుకోవాలి. చూడండి దయచేసి, ఈ ఈ అధ్యాయంలో అంతా కూడా ఆయన యొక్క శిలువ మరణాన్ని జ్ఞాప మనం గుర్తు చేసుకోవాలి. ఆయన ఏమన్నాడు, ఎలాగున్నాడు చూడండి. యాభై మూడో అధ్యాయం రెండు నుంచి, లేత మొక్కవలను ఎండిన భూమిలో మొలిచిన మొక్కవలెను అతడు ఆయన ఎదుట పెరిగెను, అతనికి స్వరూపమైన సొగసైన లేదు. చూడండి, ఇక్కడ ఈ మాట కొంచెం జ్ఞాపకం ఆలోచించి జ్ఞాపకం చేసుకుంటే, కీర్తనాకారుడు ఆయన గురించి ఎలా వర్ణించాడు? ఘనతా ప్రభావములు ఆయన సన్నిధిలో ఉన్నవని కీర్తనాకారుడు తెలియజేశాడు. ఇక్కడ చూస్తే ఆయనలో స్వరూపమైన సొగసైన లేదని ఇక్కడ ఆయన తెలియజేస్తున్నాడు. ఎందుకు అట్లా అయిపోయినాడు? అంత గొప్ప దేవుడు ఎందుకు అట్లా అయినాడంటే, మానవులు పాపము చేసి చెడిపోవటం వలన వాడిని రక్షించడానికి దేవుని యొక్క ప్రణాళిక అయినటువంటి ఆ శిలువ మరణాన్ని ఆయన అనుభవించవలసి వచ్చింది. అందువల్ల అంత గొప్ప దేవుడు తన్ను తాను తగ్గించుకొని తన్ను తాను క్రయధనముగా ఆ శిలువ పైన తన్ను తాను అర్పించుకున్న వాడుగా ఉంటున్నాడు. ఈ రెండు కూడా ప్రతి ఆరాధనకు చాలా ముఖ్యమైన విషయాలు. ఆయన యొక్క గొప్పతనం ఏమిటి అయితే ఆయన మన కొరకు ఎంతగా తగ్గించుకున్నాడు, శిలువ మరణం పొందినంతగా తగ్గించుకున్నాడని ఫిలిప్పీ రాసిన పత్రికలో మనం చూస్తున్నాం. ఇంకా వర్ణన చూస్తే గమనిస్తే అతనికి స్వరూపం లేదు, సొగసైన లేదు. మనం అతన్ని అపేక్షించినట్లుగా అతని ఎదు స్వరూపం లేదు, చూడలేమంట. ఆయన యొక్క స్వరూపాన్ని మనం చూడలేము. ఎందుకు చూడలేమంటే అంతగా ఆయన గాయపరచబడ్డాడు. ఆ శిలువలో ఆయన అంత కొట్టబడ్డాడు. ఆ శిలువలో ఆయన ఆయన పనిష్మెంట్ రాకముందు ఆయనను ఎలా చేర్చారంటే, ఆయన పట్టుకుని వచ్చి ఒక అన్యాయపు తీర్పుకు ఆయనను విధించి ఆరు సార్లు అన్యాయపు తీర్పు, మధ్యరాత్రిలో ఆయన పట్టుకొచ్చినారు. పట్టుకొచ్చి అన్యాయ హేరోదు మధ్యను తర్వాత పిలాతు మధ్య ఆయన్ను తిప్పారు. ఆరు సందర్భాల్లో ఒక శాపగ్రస్తుడైనటువంటి నేరస్తుడిని ఎలాగ తిప్పారో బరబ్బా బదులు బరబ్బాకు రావాల్సినటువంటి శిక్షను మారుగా ఈయనను ఏర్పాటు చేసి ఆ యొక్క తీసుకొచ్చినారు. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళందరూ కేకలు వేస్తున్నారు. ఎవరు? యూదులు. ఇతడు దేవదూషణ చేశాడు కనుక ఇతడు మోషే ధర్మశాస్త్రం ప్రకారము రాళ్లతో లేకపోతే మరణానికి పాత్రుడని చెప్తున్నాడు. అప్పుడు వాళ్ళు అంటారు, ఏ రోజు తర్వాత వాళ్ళు అంటారు, పిలాతు అంటాడు, ఈయనలో ఏ దేశం నాకు దోషం నాకు కనపడలేదే, ఏం తప్పు చేసినాడని నేను మీరు శిక్ష విధిస్తున్నారంటే, ఏది కాదు, ఆయన యొక్క దేవదూషణ చేశాడు, నేను దేవుని కుమారుడు అంటున్నాడు, పరలోకం నుండి వచ్చిన వాడిని అంటున్నాడు, అది మాకు నచ్చదు, ధర్మశాస్త్రం ప్రకారం యెహోవాయే దేవుడు అంటూ వాళ్ళు ఆయన మీద నేరాలు మోపినారు. మరి సరే ఏమైతేనే మీ మతానికి అంటే అంటే వాళ్ళు ఏమంటారంటే సిలువ వేయము, సిలువ వేయము అంటున్నారు. అతని యొక్క రక్తం మా మీద మా పిల్లల మీద ఉందని అంటే ఇప్పుడు కూడా అది కొనసాగుతుంది. అందుకు బాధపడుతున్నారంటే కారణం యుద్ధాలు చేస్తున్నారంటే ఇజ్రాయెల్ వాళ్ళు ఇంకా వాళ్ళు ఆనాడు చేసినటువంటి పొరపాటు దేవుణ్ణి సెలవుకు అప్పగించినటువంటి యొక్క పాపం ఈనాడు వెంటాడుతుంది. సరే అప్పగించారు. అప్పగించిన తర్వాత ఏమన్నా ఎట్లా ఎట్లాంటి మరణం పొందాడు? శాపగ్రస్తమైన మరణాన్ని ఆ మానవ మీద ఆయన మోసాడు. శాపగ్రస్తులైన వాళ్ళకే ఆ మరణం ఉండేది కాబట్టి ఆ మరణానికి ఆయన పాత్రలుగా చేశారు. ఆయనను ఉమ్మి వేశారు, ఆయన ముక్కు మీద ఉమ్మి వేశారు, పిడిగుద్దులు గుద్దినారు. తర్వాత చిలకాలతో కొడితే ఆ రక్తం అట్లా కూడా మాంసం అట్లా బయటకు వచ్చిందంట. ఎన్ని శరీరం అంతా కూడా ఎక్కడెక్కడ మెత్తపడలేదు, గాయపరచబడిన శరీరంగా ఉన్నది. మనం గమనించింది బల సౌందర్యంలో ఆయన సన్నిధిలో ఉన్నారన్నాము. ఫస్ట్లో చూస్తే ఆయన ఘనతా ప్రభావం కలిగిన వాడని అదే అనుకున్నాము. ఇప్పుడు ఏమైనాడు ఆయన పరిస్థితి అంటే ఆయన ఒంటరివాడైపోయినాడు. ఎలాగా అనేకమైనటువంటి వృషభములు ఆయన చుట్టూ చుట్టుకొని ఆయన చుట్టూ చుట్టుకొని ఆయనను బాధిస్తున్నారు, అట్లా బాధిస్తున్నారు రోమన్ సైనికులు. కనుక ఇక్కడ బాధపడుతున్నాడు. తర్వాత ఆయన కాళ్ళల్లో చేతుల్లో ఆయనకు మేకులు దించారు, మనం చేసిన పాపాల కోసం, అవయాలతో చేసిన పాపాల కోసం. అందుకనే ఆరాధన అంటే దేహముతో మనము, ఆ దేహము దేవుని ఆలయం కనుక మనం దేహంతో ఆలా మనం ఆరాధించాలంట. నిన్న దిన ఒక సోదరుడు షమయం కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ, ఆరాధనకు వస్తున్నామంటే బిల్డింగు వాక్యాలు కాదు కాదు లేక చైర్సు లేకపోతే పాట సంగీతం కాదు, కానీ హృదయములో నుండి ఆరాధన భావం రావాలన్నాడు.
నీ ఆరాధన ఎలాగంటే యేసు ప్రభు ఇక్కడ కనపడాలి. ఆయన ఆయన మహోన్నతుడి దేవుడు సిలువ వేయబడినట్టు సిలువ మనకు కనపడాలి. అప్పుడు మన హృదయంలో మన కొరకు ఆయన పడినటువంటి వేదన గుర్తు చేసుకొని ఆయనతో మనం కలిసి ఆయనతో మనం సహవాసం చేసిన వారం ఉంటాం. మన పాటల కోసం కానీ లేకపోతే వాయిద్యాల యొక్క ఇంపు సొంపులో కాదు, కానీ అవి కేవలము అవి మృతమైనవి. కానీ మన హృదయంలో నుండి వచ్చే ఆరాధన అది సజీవమైనది. అలాంటి ఆరాధనతో దేవుణ్ణి ఆరాధించబద్ధులమై ఉంటున్నాం. ఇప్పుడు మనం కూర్చున్నప్పుడు మన హృదయాల నుండి ఏం రావాలి? దేవా, నువ్వు మహోన్నతమైన దేవుడు, ఘనత ప్రభావం నీ సన్నిధిలో ఉండినవి, బల సౌందర్యం నీ సన్నిధిలో ఉన్నవి, అలాంటి దేవుడు తండ్రి, ఇప్పుడు ఈ యొక్క లేఖనాల ప్రకారము మీరు ఈ యొక్క శిలువ మరణం పొందినంతగా విధేయత చూపించారు. మీ కాళ్ళలో చేతులు, మీ యొక్క చేతు మీ యొక్క అరచేతిలో మేకులు, అలాగనే తలకు ముళ్ళ కిరీటము, తర్వాత పక్కలో బళ్ళెము, ఈ గాయాలన్నీ పొందినారు. మాకు రావాల్సిన శిక్షను, ఉగ్రతను దేవుడు మీ మీద మోపి ఆయన ఆయన పొందిన దెబ్బల చేత ఆయన మనకు ఏం చేశాడు? స్వస్థతను అనుగ్రహించాడు. అంతేకాకుండా ఏం చూస్తాడంటే దేవుడు ఆ అతను బాధపడిన వాడు గాను మొత్తబడిన వాడుగా ఉన్నాడు, శ్రమనందున్న వాడుగాను అది మనం అతని మన అతిక్రమం బట్టి అతడు గాయపరచబడాను. కనుక అతడు దౌర్జన్యం పొందినో బాధింపబడిన అతను నోరు తెరలేదు. ఇంత మాట్లాడుతున్నాడు కదా, లోక పాపలు మోసుకొని దేవుని గొర్రెపిల్లగా ఆయన శిలువ మీద మరణించి ఆయన అనుభవిస్తున్నప్పుడు ఒక్క మాట కూడా అనలేదు. తండ్రి వీరేమి చేస్తున్నారో వీరికి తెలియదు అన్నాడు. ఎంత శాంతము, ఎంత దీర్ఘము. మనమైతే ఒక చిన్న దెబ్బ పడితేనే ఎదురాడి మనం కొడతాం. కానీ దేవుడు కుమారుడైన ప్రభు యేసుక్రీస్తు ఆయన ఎంత బాధిస్తున్నా కూడా ఆయన ఏ మాత్రం కూడా బాధపడలేదు. పైగా మన మీద ప్రేమ చూపించాడు. పక్కన ఒక దొంగ దూషిస్తున్నాడు, నువ్వు దేవుని కుమారుడు కదా అంటున్నావే, అప్పుడు బోధించినావే, మరి నీకు నువ్వు తప్పించుకో, మమ్మల్ని కూడా తప్పించు అంటే పక్కనున్న దొంగ ఏమన్నాడంటే ఇంకొకడు కుడి పక్కనున్నవాడు, మనమైతే శిక్షకు పాత్రలం కానీ ఆయన ఏ నేరం చేయలేదు అంటూ దేవుని వైపు తిరిగి, ప్రభువా నీ చిత్తమైతే నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో అంటే అన్నాడు దేవుడు వెంటనే అన్నాడు, ఇప్పుడే నువ్వు పరదేశంలో ఉంటావు అన్నాడు. ఎంతనే క్షమించాడు. కలగా కనుక మనల్ని క్షమించటానికి ఒకటే ఒక మార్గం, అదేమిటంటే రక్తం చిందించే చిందించే పాప క్షమాపణ లేదు అనేటువంటి మాటను జ్ఞాపకం చేసుకుంటూ దేవుడు ఆ కార్యాన్ని నెరవేర్చాడు. అందుకనే యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేయాలనే మాట మనం రాసుకున్నాం బోర్డు మీద. ఆయన రక్తంలో శక్తి ఉంది, ఆయన యొక్క ఆయన యొక్క బాధల్లో మనకు ముక్తి ఉంది. అంతేకాదు, ఆయన నలగొట్టిన శరీరం ద్వారా కార్చిన రక్తం ద్వారా మనకు విడుదల, విమోచన కలిగింది. ఎందుకంటే నిష్కలంకము నిందారహితమైన రక్తము మన కొరకు చిందించాడు. మన హృదయాలను ఆయన శుద్ధి చేయటానికి, పాపులుగా ఉన్న మనల్ని, నరకానికి పోవాల్సిన మనల్ని తప్పించడానికైనా ఆ కల్వరిలో బలి ఆగి బలి అయినాడు. లేవి కాండంలో అయితే ప్రధాన యాజకుడు అనేవాడు బలి చేయాలి సంవత్సరానికి ఒకసారి. కానీ ఇక్కడ ఒకేసారి బలి అయి హెబ్రీ పత్రికలో చెప్పినట్టు ఆయన తండ్రి యొక్క సన్నిధిలోకి ప్రవేశించాడు. కనుక ఈరోజు ఉదయకాలంలో మనం ఆరాధన కూడుకొని ఉండగా రెండు మాటలు జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి ఆరాధించబద్ధులమండి. మొదటిది ఏమిటంటే ఆయన సన్నిధిలో ఘనత ప్రభావములు ఉన్నవి, తొంభై ఆరవ అధ్యాయము కీర్తన ఆరో వచనంలో. రెండు, ఆయన యొక్క సన్నిధిలో బల సౌందర్యములు ఉన్నాయి, బలం ఉంది, సౌందర్యం ఉంది. వాటన్నింటినీ వదులుకొని రిక్తునిగా, దాసునిగా, ఆయన దీనుడిగా ఈ లోకంలో మన పాపములను క్షమించటానికి ఏ దేవుడు చేయలేనటువంటి, ఏ ఇలవేల్పు, ఏ దేవత చేయలేనటువంటి గొప్ప ఆయన కార్యం చేశాడు. ఆ యొక్క శిలువ కార్యం బలియాగం చేసుకుని తను తాను బలిగా అర్పించుకొని ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి లే మృత్యుంజయుడుగా తండ్రి కుడి పార్శ్వన కూర్చొని విజ్ఞాపన చేస్తూ తిరిగి మనకు రానన్నాడు. కనుక ఆదివారంన మనం చేయవలసినటువంటి పని ఏమిటంటే ఆయన యొక్క ఔ ఆయన ఔన్నత్యాన్ని వదులుకొని ఎలాగా తను తాను తగ్గించుకొని లోకానికి వచ్చాడు, ఆయన పడిన బాధలన్నీ జ్ఞాపకం చేసుకొని ఆయనను స్తుతించ ఆరాధించ బద్దులను అలా చేయుదుం గాక. స్తుతులు చెల్లించుకుందామండి.